Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఉరుకుందలో వెలిసిన శ్రీ ఈరన్న స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. శ్రావణ మాస ఉత్సవాలు అయితే స్టార్ట్ అయినాయి కదా. శ్రీ ఇక్కడ ఉరుకుంద వీరన్న స్వామి శ్రావణ మాస ఉత్సవాలు చాలా అంటే చాలా అద్భుతంగా అవుతాయి. దాదాపు నెల రోజుల పాటు అయితే చాలా అద్భుతంగా చేస్తారు. శ్రీ ఉరుకుంద వీరన్న స్వామిని దర్శించుకోవడానికి దాదాపు కర్ణాటక, మహారాష్ట్ర, మన ఆంధ్ర, తెలంగాణ నుంచి అయితే చాలామంది వస్తుంటారు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అవ్వదు ఈ శ్రావణ మాస ఉత్సవాలు, అంత అద్భుతంగా అయితే అవుతాయి ఇక్కడ శ్రీ ఉరుకుంద వీరన్న స్వామి. ఇక్కడ మర్రి చెట్టు కింద అయితే స్వామివారితో ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అమావాస్య కదా, చాలామంది వచ్చేసినారు. వీడియో పూర్తిగా ఉంటుంది, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈ శ్రీ ఉరుకుంద వీరన్న స్వామి చాలా అంటే చాలా ఫేమస్ ఇక్కడ. ఈ శ్రావణ మాస ఉత్సవాలు చాలా అద్భుతంగా చేస్తారు ఇక్కడ. ఇక్కడ ఈరోజు వచ్చేసి అమావాస్య కదా, అమావాస్య నుంచి స్టార్ట్ అవుతుంది, వచ్చే అమావాస్య వరకు అయితే ఉంటుంది. శ్రీ ఈరన్న స్వామిని దర్శించుకోవాలంటే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. చాలామంది అయితే ఉంటారు లోపల, మన క్యూలో నిలబడి ఉంటారు. మన ఇప్పుడు దర్శనానికి ఇప్పుడు పోతే దాదాపు 5 అవర్స్ 6 అవర్స్ అయితే టైం పడుతుంది, ఇంకా ఎక్కువ పట్టొచ్చు. ఈ వీడియో వచ్చేసి అంతా బయట నుంచే ఉంటుంది, టెంపుల్ అంతా బయట నుంచే చూడండి. అలాగే చిన్న లైక్ చేసుకోండి, వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఏమైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి కనీసం ఒక 50 లైక్స్ వస్తూ ఉంటున్నా, ప్రతి ఒక్కరు చూసి లైక్ చేసుకోండి. తూర్పు గోపురం సైడు మనకు ఎడమ వైపున కుడి వైపున మనకు వినాయకుడు స్వామి అలాగే మనకు అమ్మవారు కూడా ఉంటారు. వీడియోని పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ అప్పుల్లో ఇట్లే లోపలికి పోవాలి.
అప్పుడు ఇట్లా
అది కూడా అవి రెండు తీసుకున్నాను.
లేదా అట్లు పోవాలి పోతే లేదా అట్లు పోవాలి మంది దండిగా.
మంది ఫుల్ ఉండరు.
ఆ మందిలో అయ్యలేదమ్మా ఇప్పుడు ఏడపోతురు.
ఇక్కడ.